హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాకు మార్చారు. నెల్లూరు నుంచి మనకు 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుందన్న. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకి అడ్రస్ వచ్చి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. హాయ్ బ్రదర్, మనకి ఈ వారం గూడూరు మార్కెట్లో నిన్న వారం కంటే ఈ వారం చాలా గొర్రెలు కట్టలు వచ్చాయి. మనకి కొన్ని గొర్రెలు కొనుగోలు జరిగి బండ్లకి ఎత్తున్నారు, కొన్ని అయితే చాలా వరకు కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఈ కింద ఉండే కట్టలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ బండికి లోడ్ చేస్తుండే గొర్రెలు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది కొన్ని చూపిస్తాం బ్రదర్. మనకి ఎన్ని వీలున్నంత వరకు మన కొనుగోలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఉండే గొర్రెలు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి ఒక కట్టున్నాయి. ఇవి వచ్చి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది చూపిస్తాను. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి గొర్రెలు, ఇవి ఎన్ని అనేది ఒకసారి చూపిస్తాను బ్రదర్. బాబాయ్ ఎన్ని గొర్రెలు బాబాయ్?
ఇయ్యా ఈ ఉన్నాయి ఇంకా 15 గొర్రెలు ఉన్నాయి.
పిల్లలు
పిల్లలు ఒక 10 ఉన్నాయి.
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
ఈ జత 25,000 చెప్తా.
25,000 చెప్తున్నావా? 15 గొర్రెలా?
15 గొర్రెలు, 10 పిల్లలు.
10 పిల్లలు. 15 గొర్రెలు 10 పిల్లలు ఉన్నాయంట బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 25,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. పిల్లలు వచ్చేసి పెద్ద సైజు పిల్లలు వస్తున్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. 15 గొర్రెలు 10 పిల్లలు, జత ప్రైజ్ 25,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది ఒకసారి బ్రదర్ని అడిగి రేట్ అడిగి చూపిస్తాం బ్రదర్. ఇవి వచ్చి చిన్న పిల్లలు ఉన్నాయి బ్రదర్, చాలా వరకు చిన్న సైజు పిల్లలు ఉన్నాయి, పెద్ద సైజు పిల్లలు లేవు. ఇవి జత గొర్రెలు అయితే కొంచెం బాగానే ఉన్నాయి, కాకపోతే జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు అదే నేను చూపిస్తాను బ్రదర్. మనయేనా గొర్రెలు? ఎన్ని గొర్రెలు బాబాయ్?
25 గొర్రెలు, 25,
20 గొర్రెలా? పిల్లలు 25 గొర్రెలు, పిల్లలు 19 పిల్లలు.
19 పిల్లలు,
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
23,000 చెప్తాను. 23,000.
23,000గా చెప్తున్నావు. మొత్తం వచ్చేసి 25 గొర్రెలు 19 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 23,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. సరే నెక్స్ట్ బ్యాచ్ కూడా చూపిస్తాం బ్రదర్. ఇక్కడ ఒక కట్టున్నాయన్న, ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది కూడా చూపిస్తాను. పిల్లలు వచ్చేసి కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బాబాయ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాం బ్రదర్. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి. బాబాయ్ మనయన గొర్రెలు ఎన్ని గొర్రెలు బాబాయ్?
ఇవన్నీ 35 గొర్రెలు,
35 గొర్రెల. పిల్లలు 20.
పిల్లలకు
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
25,000 చేస్తుండ.
25,000గా చెప్తున్నావు. ఏమన్నా బేరాలు అయినాయా?
పేదలు కాల వస్తుండ్రు పోతుండ్రు.
వస్తున్నారు పోతున్నారు. ఓకే బాబాయ్, ఈ మొత్తం వచ్చేసి ఇది 30 గొర్రెలు, పిల్లలు వచ్చేసి, పిల్లలు ఎన్ని బాబాయ్?
20 పిల్లలు.
20 పిల్లలు. 30 గొర్రెలా?
35.
35 గొర్రెలు 20 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 25,000. 25,000 చెప్తున్నావు, బేరం చేసే అవకాశం. 25,000 చెప్తున్నాను, బేరం చేసే అవకాశం ఉందని చెప్తున్నాడు బాబాయ్. వస్తున్నారు పోతున్నారు అంట బ్రదర్. ఓకే, ఇంక మిగతా బ్యాచ్లు చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మనకి బండికి కొనుగోలు చేసి లోడ్లు ఎత్తున్నారు బ్రదర్. ఇవి కొనుగోలు ఎలా జరిగాయి అవి కూడా ఒకసారి మీతో వాళ్ళతో మాట్లాడిస్తాను బ్రదర్. కొనుగోలు జరిగిన గొర్రెలు పిల్లలు ఎన్ని, జత ఎలా కొన్నారనేది నేను చూపిస్తాను ఒకసారి. ఇక్కడ కొన్న వాళ్ళు ఎవరు అనేది, కొన్న వాళ్ళు అక్కడ ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి చూపిస్తాను బ్రదర్. బండికి లోడ్ చేస్తున్నారు. ఈ గొర్రెలు ఎన్ని పిల్లలు ఎన్ని అనేది నేను చూపిస్తాను బ్రదర్. ఇక్కడ బండికి లోడ్ చేస్తారన్న, ఇవి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను బ్రదర్ వాళ్ళు అక్కడ అమౌంట్ కడుతున్నారు. అవి కట్టి వచ్చిన తర్వాత నేను రేట్ ఎలా అనేది నేను చెప్తాను బ్రదర్. ఇవి ఎక్కడికి పోతున్నాయో ఒకసారి మన డ్రైవర్ నన్ను అడుగుదాం. హాయ్ అన్నయ్య, ఏ ఊరికన్నా లోడు?
ఇది మలిచేడు నా మలిచేడు.
మల్చేడా? ఎంత అన్న ట్రాన్స్పోర్టు?
2000 2000 దగ్గరే.
ఎంత? 2000 దగ్గరనే ఉన్నా. ఓకే, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు నీకు ఐడియా లేదు?
అవి 30 గొర్రెలు 20 పిల్లలు ఉన్నాయి.
30 గొర్రెలు 20 పిల్లలు. ఎంత అన్న జత? ఎంత పడింది కొనుగోలు? ఏం తెలియదు అది. ఓకే ఓకే అన్న. రేట్ అడగదామంటే అక్కడ ఏదో వాళ్ళు అమౌంట్ కట్టేదానికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. అక్కడ కొంచెం ఏదో డబ్బులు కట్టే దగ్గర ఏదో పెండింగ్ పడింది బ్రదర్. ఇప్పుడు వెళ్ళేసి మనం రేట్ అడిగేది కరెక్ట్ కాదు కాబట్టి మనకి రేట్ చెప్పడానికి వాళ్ళు లేరు. మొత్తం వచ్చేసి 30 గొర్రెలు 25 పిల్లలు అని చెప్పాడు డ్రైవరు. ఇక్కడ అమౌంట్ కట్టే దగ్గర ఏదో కొంచెం ఏదో గొడవలు ఉన్నట్టున్నాయి. పోయి మనం ఇప్పుడు అడిగేదానికి కరెక్ట్ టైం కాదు. సరే, మిగతా బ్యాచ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను చూపిస్తాను బ్రదర్ ఒకసారి. బాబాయ్ మనయేనా గొర్రెలు? మనయేనా గొర్రెలు? ఆ వీడియో చూసుకోవడానికి బాబాయ్. ఓకే, ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను బ్రదర్తో మాట్లాడేస్తాను బ్రదర్. మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. గొర్రెలు వచ్చేసి కొంచెం పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, కొన్ని పొదం పాటు ఉన్నాయి. పిల్లలు వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు రెండు ఉన్నాయి బ్రదర్. రెండు కలిపి ఉన్నాయి. చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి మాట్లాడేస్తాను. ఇక్కడ రేట్ చెప్పేదానికి వేరే అతను ఉండే, అతను నాకు తెలియదు, వాళ్ళు పక్కకి వెళ్ళి ఉన్నారు అని చెప్పారు బ్రదర్. ఈ కట్ట అడిగేదానికి వాళ్ళు లేరు. సరే, వేరే కట్ట చూపిస్తాం బ్రదర్. నా ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, బ్రదర్ వాళ్ళు కొన్నారంట, ఎలా కొన్నారో ఏంటో చూపిస్తాను. ఎన్ని గొర్రెలు తమ్ముడు?
ఏంటన్నా
ఏం లేదమ్మా, యూట్యూబ్లో పెట్టేదానికి ఇలా. ఎన్ని గొర్రెలు తమ్ముడు?
ఎన్ని గొర్రెలు అక్క?
గొర్రెల
ఆ గొర్రెలు ఎన్ని కొన్నారండిలే?
పిల్లలు గొర్రెలు కలిసి
చూసానులే.
11 పిల్లలు గొర్రెలు.
గొర్రెలు వచ్చేసి ఎన్ని గొర్రెలు వచ్చి 6 గొర్రెలా 7 గొర్రెలా?
4 5, 6, 7,
7 గొర్రెలు. పిల్లలు వచ్చేసి 3, 4, 5, 5 పిల్లలు.
4.
ఎంత కొన్నారక్క? రేటు మీకు తెలియదు. ఇవి కొన్నారంటన్నా. ఆ 7 గొర్రెలు 5 పిల్లలు ఎంత కొన్నారో అక్క వాళ్ళకి తెలియదంట, అక్కడ పక్కకు వెళ్ళారంట. సరే, మిగతా బ్యాచ్ చూపిస్తాను బ్రదర్. ఈ వారం చెప్పాలంటే గొర్రెలు చాలా వరకు వచ్చున్నాయి, చాలా వరకు అమ్మలేదనే చెప్పాలి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి ఈ వారం చెప్పాలంటే గొర్రెలు అయితే చాలా వరకు వచ్చున్నాయి, చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి నా గొర్రెలు. ఈ వారం మార్కెట్ లేదనే చెప్పాలి. గొర్రెలు అయితే పెద్దగా ఏమీ అమ్మలకు, సేల్ అయిన గొర్రెలు అయితే ఒక కట్ట 2 కట్టలే కనిపిస్తున్నాయి. మిగతా అన్నీ చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. రేట్లు ఎంత అయినా నేను అడిగి ఒకసారి మాట్లాడతాను బ్రదర్. ఈ కట్టాలు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
30 పిల్లలు.
39 గొర్రెలు బాబాయ్, 30 పిల్లలా?
39 గొర్రెలు, 30 పిల్లలు.
ఏం చెప్తున్నారు కట్ట మీద?
26,500 చెప్పి 25,500 కడతారు.
25.5 కడుతున్నారు. 39 గొర్రెలు 30 పిల్లలా?
30 పిల్లలు కట్ట కట్టగా.
29.5 నువ్వు చెప్పావు. 29.5, 26, 28.5 చెప్పావు.
28.5. 28.5 చెప్పి 27.5కి వచ్చిన వాళ్ళు 25,500 కడుతున్నారు.
25.5 కడుతున్నారు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఈ రేటు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది. బాబాయ్ మన అన్న గొర్రెలు మీ అన్న మీయా గొర్రెలు? ఆడ కూర్చొని. ఇక్కడ ఒక బ్యాచ్ కొనుగోలు జరిగి బండికి లోడ్ చేస్తున్నారన్న. ఈ కట్ట బాబాయ్ వాళ్ళు ఎంత కొన్నారు అనేది ఒకసారి చూపిస్తానన్న. ఇవి మొత్తం ఒట్టి గొర్రెలే ఉన్నాయన్న, పిల్లలైతే లేవు పెద్దగా. పిల్లలు కనిపిస్తున్నాయి, ఒకటో రెండో కనిపిస్తున్నాయి, మిగతా అన్ని ఒట్టి గొర్రెలే కనిపిస్తున్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా కొన్నారో బాబాయ్ వాళ్ళు చూపిస్తాను. బాబాయ్ మీరు కొన్నారు అవి? ఎన్ని గొర్రెలు బాబాయ్?
అని 30 జీవాలు, 35 జీవాలు.
పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు 4 ఉన్నాయి.
పిల్లలు 4 పిల్లలు, మిగతా ఈ గొర్రెలు 30. ఏం పడ్డాయి బాబాయ్ జత?
జత వచ్చి 16,000తో కొన్నా.
16,000తో కొన్నారా? ఒట్టి గొర్రెలు.
ఒట్టి గొర్రెలు అన్ని. ఒట్టి గొర్రెలు
ఎంత బాబాయ్? అన్నా నేను అదే అనేది.
మేపుకునేదానికి మనం అమ్ముతా ఉన్నాం కదా.
ఇప్పుడు మీరు ఇంత అంతా చెప్తారు, ఇది వీడియో జనాలు వాడ రైతులు చూసారనుకో, ఇంతకు అమ్ముతున్నాయా అంతకు అమ్ముతున్నాయా, రేపు మీరు పోయారంటే మీరే పోయారనుకో కొనాలని రేట్ ఎక్కువ చెప్తారు.
అడిగే కూర్చో
కాబట్టి మీరు అమ్మింది చెప్పండి.
కొనుక్కొని పోతాను.
కొనుక్కోబో అదే నా కొనిందైనా మేము ఇంత కొనుక్కున్నామంటే రైతులు చూసి సరే ఇంత అమ్మారు ఇంత కొన్నారని అర్థం అవుద్ది. మీరు కొనింది ఒక రేటు, చెప్పేది ఒక రేటు అనుకో, వీడియోలో చూసి ఉనింది మేము చెప్తాం, మాకు తెలియదు మీరు ఎంత కొనింది. నేను చెప్పామనుకో చూసి రేపు రైతు దగ్గరికి పోతే ఆ సంతలో 20,000 అమ్మినాయి అంటే వాళ్ళు 21,000 మీద ఉంటారు. కాబట్టి ఎంత పడింది బాబాయ్?
ఆడిబా గేట్
ఎంత పడింది మామూలు కట్ట మీద?
గేట్
కట్ట మీద 3 లక్షలు.
16,000తో కొన్నారు బాబాయ్? 16,000తో కొన్నారా?
16,000 16.5తో కొన్నాం ఒట్టి గొర్రెలు.
ఒట్టి గొర్రెలు.
పిల్లల గొర్రెలు వచ్చి 2300, 2003 వేలు.
ఓకే ఓకే. 23,300 వచ్చి 4 గొర్రెలు 4 పిల్లలా?
23,500.
23,500. 3 గొర్రెలు 3 పిల్లలా?
13 సమోసా.
4 గొర్రెలు 4 పిల్లలు జత వచ్చి 23,500తో ఒక 4 జతలు కొన్నారు, 2 జతలు కొన్నారు. మిగతాయి 16,500తో కొన్నారా? ఓకే ఓకేనా. ఈ మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు అన్న మొత్తం టోటల్? ఇవి
సమోసా సమోసా.
35 గొర్రెలు. 35 గొర్రెలు వీటిలో వచ్చి 2 జతలు వచ్చేసి 23,500తో కొన్నారంట. 4 గొర్రెలు 4 పిల్లలు, మిగతా అన్ని 16,500తో కొన్నారంట బ్రదర్. Okay, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.